జై తెలంగాణ.
ఒక్కసారి ఓడిపోయినా ఏమవుతుంది? మళ్ళా నాతోనే ఉంటారు నా తల్లులు, అక్క చెల్లెలు అందరూ మళ్ళీ గెలిపిస్తారు, అంతే కదా. ఇప్పుడు పదమూడవ తారీఖు నాడు బాజిరెడ్డిని గెలిపిస్తారు, మళ్ళీ నన్ను గెలిపిస్తారు. చూస్తురు కదా ఇక పున్నం కామాసకు తేడా చూస్తలేరా? నేనేమో మీ మధ్యలో ఉండి, మీ ఇంట్లో ఉండి, మీ మంచి చెల్లెకు ఉండి, మీ దావుకాన్లో ఉండి, మీకు ఆపరేషన్ చేయించి వంద పడకల ఆసుపత్రి ఇచ్చి, మున్నూరు కాపోలందరికి అటు రోడ్లు వేసి, ఆలూరు బైపాస్ రోడ్ ఇటేసి, గూళ్ళకు గూ జిమ్మలు ఇచ్చి, గొర్రెలకు గొర్రెలు ఇచ్చి అన్ని చేస్తే నన్ను ఏమంటారు కదా, మంది మాట ఏమి ఎటో పోతే అయితే ఉన్న అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం పోయిందట. బంగారం ఇత్త అంటే మొగులకు ముఖం పెట్టి చూసిరు అక్కలంతా ఇట్లనే మీదికి తులం బంగారం అటనే. అవ మా అవ్వగారు ఊరిది. నేను చిన్నప్పటి నుంచి జోలకి లేవు అవి బూడీలు కమ్మలు కొత్త ఇవన్నీ, అవన్నీ రేవంత్ రెడ్డి ఇవి. ఇగో మా అవ్వ గుద్ద జరుగు, ఇవన్నీ బూడీలు కొత్త. ఇగో కాంగ్రెస్ అని చేపించిర్రు. ఇవి కూడా సేమ్. మీది ఏమంటారు ఇవి బూడీలు బూడి. తీగ తీగ కూడా అదే నాలుగు వేల పింఛన్. ఇగో సంచి నిండా పైసలు, సంచి ఇగో వచ్చినాయి నాలుగు వేలు. పెద్దవకిత్తా పెద్దయ్యకిత్తా ఆశపడి అటు పోతురు అంగట్లకి, నన్ను గంగల్లో కలుపుతుంది. ఇక నాకు ఏం కాదు, నేను మీ మనుషుల మధ్యలో ఉండేటోని. గాడు అత్తాడా వాడన్నా? ఆడ వచ్చే ముఖం ఉందా? ఎప్పుడైనా ముఖం చూసిర్రా? నేను పుట్టింది ఈడ, పెరిగింది ఈడ, మా అవ్వ ఈడ, మా మేనమామ యాలరాములు ఈడు ఉండేటోని నేను. ఇక అన్ని నా సిద్ధుల గుట్టకు రోడ్ వేయించుకుంటారు, వీళ్ళకి దూప పట్టకుండా గటుకు బైపాస్ రోడ్ వేపిత్తిరి. ఏ ఒక నా అక్క చెల్లె తల్లి నెత్తి మీద బిందెత్తుకోకుండా ప్రతి ఇంటికి గల్లీ గల్లీకి నల్లదిత్తే నీళ్ళు ఇచ్చిన. గీడ యాభై సార్లు ధర్నా కూర్చున్నా నేను. ఎన్నిసార్లు? ఏంటికి బిందెలు పట్టుకొని బోరింగ్ గూళ్ళో ఆడకట్టుకు గీడ గీడొక బోరింగు, ఆ గూళ్ళో ఇళ్ళలో ఒక బోరింగ్ కొట్టి కొట్టి జబ్బాలు పోతుండే, పోకపోతుండేనా? అన్ని నేను చేస్తే వాడు స్కూటీలు అటు అందరికి స్కూటీల మీద వచ్చిర్రా మీరు? బిడ్డలకు స్కూటీలు ఇచ్చిరట. ఇప్పుడు స్కూళ్ళు బంద్ ఉన్నాయి కదా, ఏడున్నాయి స్కూటీలు? కాడున్నాయి. ఏ ఆడు నీలిమక్కతో నచ్చిన వాళ్ళందరూ అక్కడ మన సా మేర సావంతో నచ్చిన వాళ్ళందరూ స్కూటీలు కాశీ హనుమాన్లో పెట్టిర్రు, పార్కింగ్ అటు చేసిర్రా. ప్రతి బిడ్డకు స్కూటీలు ఇస్తా ఇచ్చిండా? ఇచ్చిండా? ఇక సంచిలో నాలుగు వేలు ముసలి పెద్దవ్వకిత్తా పెద్దయ్యకిత్తా. రెండు వేలు ఇస్తే కమ్మగా మంచిగా అనిపించలే. రెండు వందలు ఇచ్చేది రెండు వేలు ఇచ్చినాం, ఏం నచ్చలే. పెద్దవ్వకిత్తా పెద్దయ్యకిత్తా నాలుగు వేలు. అటు నమ్మి అటు వీకి అటు వీకి అటు పోతుంది.
అదే ఆ నేనే చెత్తేంద్రా గిల్లా ఇదేంద్రా డ్రామాలు కొడుతున్నావు. నేను మంచికి చెడుకు మీలో ఉన్నా, దవాఖానకు వచ్చిన, మీ పెళ్ళిళ్ళకి వచ్చిన, మీ పే అందరు కట్కలేసుకొని వచ్చిరా. గరగరం కుక్కర్లు కుక్క కరెక్ట్. అందరు మీ కట్కలు చాలు చేసి నా కట్క బంద్ చేసిండ్రు. ఆవిడని ఒక్కటి కూడా కట్కలు లేనిది కోసింది ఖర్చు. అది ఇది ఇది వచ్చే కదా నీకు అప్పుడు ఇది ఇత్తి కదా అక్కడ రాలేవా కోతులు మరి ఏం చేస్తావు? ఇంకా నన్నే ఎమ్మెల్యే అనుకుంటుంది పట్టి ఆడికి వేసిరు అంకపుర కొడుకు ఆడిని పట్టుకపోమను కోళ్ళు ఆడి ఆడి కో కోతికారులే ఉంటాయి ఆడికి. ఆడి గంజాయి తాగుతాడు, డ్రగ్గులు తీసుకుంటాడు అని చెప్పి తింటిరా. వాడు దొంగ అంటే కోతి కరిసిందంటే మన్నా ఆ గాడిది కట్టేసి ఆవుకు పాలు విండి తత్తయా ఒకటేమో గాడికి ఎత్తి నాకు కోతి కరిసిందంటే ఏం చేస్తావు? నేనేం చేయాలా? నాకు కూడా కరుస్తున్నాయి కోతులు. కురిసి గుంజెత్తివి కురిసి గుంజెత్తివి నిలబడుతుంది. నేను ఇప్పుడు నేను నేను ఎన్ని పనులు చేసినా, ఎన్ని డాంబర్ రోడ్లు వేసినా, ఒక్క అవ్వ కింద మట్టి కాలంటే కొట్టేసిన. ఎట్లుండే ఆరుమూరు ఎట్లయింది, ఎట్లా చెట్లు పెరిగినాయి, ఎట్లా అటు ఏడున్నర కిలోమీటర్ వేపించిన ఐదు పద్దలకు ఇటు రోడ్లు, ఈ ఆలూరు బైపాస్ రోడ్, వీళ్ళైతే కింది గల్లోళ్ళు దుబ్బ ఈ గూండోళ్ళు, ఈ కుమారోళ్ళు, ఆ కాపోళ్ళు దుబ్బ మింగేది, కడుపులో దుబ్బ మింగేదమ్మా. రో ఇట్లా పోతే కమ్మగా చేసిన నన్ను ఒక గంగలో పెట్టి నీ మరి మళ్ళీ నా గెలిపిస్తా వల్లది ఏం కాదంటే ఓడిపోయినా అయిపోయింది, ఇంకా నీకేమవుతుంది ఇక? నేను ఓడిపోయినా మళ్ళా ఏం ఓడకుండా మళ్ళా గెలిపిస్తా, ఓ మళ్ళా గెలిపిస్తే ఇక మాట్లాడకుండా దా. సరే ఇక అందరు వచ్చిరా, నేను పెద్ద మనిషి అంతే పోతుంటే మరి దా ఇక జైనింగ్.
జై తెలంగాణ. మనదే గుర్తు, మనదే గుర్తు, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. కారు గుర్తుకే, మనదే గుర్తు, మనదే గుర్తు. మహేష్ ఉన్నాడా? జై తెలంగాణ.
గెలిచినా ఓడినా మీ మధ్యలో ఉండేటోని నేనే. మీ కొడుకుని, మీ బిడ్డని, మీ తమ్ముణ్ణి, మా అవ్వ దీన్నే నేను ఆడ బతుకున్నంత కాలం ఆరు మురుగులతోనే ఉంటా. యాడికోతా యాడు నేను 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 వచ్చిన పెళ్ళిళ్ళు సావులు కూడా నచ్చిందా?
ప్రసాద్
పందిర్లు పొద్దున ఆరింటికి ఐదింటికి పందిరేసుడు, తొమ్మిదింటికి పెళ్ళి, రాత్రికి రిసెప్షను, మీరు దవాఖాన ఉంటే మోకాల చిప్పల ఆపరేషన్లు, మీ మన్మరాళ్ళు డెలివరీలు అయితే ఉచితంగా డెలివరీ. అంతకుముందు మంచిగా ఉండే యాభై వేలు పోతుండే మీకు. అంతకుముందు మంచిగా యాభై వేలు. మొగడేం చేస్తుండే, మా చెల్లెనే, మా చెల్లె మా బావ, నేను ఎమ్మెల్యేను కదా, ఇరవై ఏళ్ళ కింద మా చెల్లె కొడుకు పుడితే మా చెల్లెని అలా మా అత్తగారు మా అమ్మ దగ్గర పంపిస్తారు. నేను అడిగేది ఎందుకమ్మా పంపిస్తున్నావు అంటే, డెలివరీ బిడ్డకు తల్లి చేపియాలరా. అబ్బు యాభై వేలు అవుతుండే అమ్మ, నలభై వేలు అవుతుండే.
బ్రో అది ఎటు తీస్తున్నావు?
ఇవాళ వంద పడకల ఆసుపత్రి తెచ్చి ఆరుమూరులో ఏ ఆడబిడ్డ డెలివరీ అయినా ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేసింది వాస్తవం కాదా?
డౌన్ చేసి పైకి పైకి మోగుతుంది, మోగాలి పెడుతున్నావు.
సిద్ధుల గుట్టకు రోడేసింది వాస్తవం కాదా? ప్రతి ఇంటికి నల్ల తిప్పితే నీళ్ళు ఇచ్చింది వాస్తవం కాదా?
అది తీసే మైక్ వస్తుంది కదా.
ఇవాళ మీ రోడ్లు గల్లీ గల్లీకి వేసింది వాస్తవం కాదా? వాస్తవమా కాదా? ఇంటింటికి రెండు వందలు పింఛన్లు ఇస్తే రెండు వేలు ఇచ్చింది. ఐదారం ఐదారం మటన్ వచ్చే ఇక వచ్చిన వాళ్ళంతా ఇంట్లో వచ్చిర్రు, రాని వాళ్ళంతా రాలేదు. కయ్యమాడు ఇదే బాధ ఇక నాకు. అంతే. అరవై ఒక్క నిమిషం ఒక్క నిమిషం అవునమ్మా, అరవై ఒక్క నిమిషం అరవై రెండు వేలు అరవై ఎంత ఎంతమందికి ఇస్తున్నాం? అరవై రెండు వేల మందికి పింఛన్లు వస్తున్నాయి. ఏడన్నా కొలకత్తలు అరవై రెండు వేల మందికి పింఛన్లు ఇస్తే ఇరవై వేల మంది బీడీ కార్మికులకు వస్తున్నాయి. రెండు వేలు ఇంట్లో కూర్చుంటే వస్తున్నాయి. ఇంకో నాలుగు వేలు ఇస్తాడు గంగలవాడు. ఏడనే నాలుగు వేలు తీయు సంచి. ఇంకా పెద్దవాకి ఇస్తా పెద్దకి. ఇక బస్సులు బస్సులు పెడుతున్నా, బస్సులు పెట్టిండు. అత్త యమలవాడ, కోడలి యాదగిరి గుట్ట. ఇక మొగోళ్ళు ఇళ్ళల్లో గట్ట దింపుడు మాది పని. ఏంద్రా అంటే కాంగ్రెస్ వచ్చింది, మార్పు వచ్చింది. ఏమొచ్చింది అంటే అవ్వ అత్త, అత్తనేమో యమలవాడ నరసమ్మ, అవ్వనేమో యాదగిరి గుట్ట, కొడుకేమో కొండగట్టు. మంచికొక్క దిక్కు. ఏంటంటే పిరి బస్సు ఈ నుంచి నిజామాబాద్ పన్నెండు పెట్టి ఏ పీడీలలో మనవాడ ఏం చూడతామని ఎక్కుడు ఫ్రీ బస్సు నిజామాబాద్ పోయి సినిమా చూసొచ్చుడు. ఇక అందులో మంది పట్టక జుట్టు పట్టుకొని కొట్లాట. వెనకడికి నీళ్ళ కొట్లాట అవుతుండే. ఎట్లయితే నీళ్ళ కొట్లాట అవుతుందో ఇప్పుడు నెల్ల నేను చూసిన బిందెలు బిందెలు నెత్తిన పట్టి కొట్టుకునేది. ప్రామిస్ చెప్తున్నా, నేను వచ్చినాక ఒక్క బిందెలతో కొట్లాట అయిందా? ఇప్పుడు సిగలు పట్టుకొని దాంట్లో గుద్దుకు మా అవ్వ మా అవ్వ ఇట్లానుడు, కోడలు ముసలోళ్ళ నూకేసుడు, వచ్చిన బస్సులు నిండు లేదు. ఏం కథ అయిపోయేది రే. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. మంచిది. కరెంటు పోతుందా?
మంచిగా అయింది. దోమలు కుడుతున్నాయా? మంచిగా అయింది. మీకు కోతులు దుక్కుతున్నాయా? మంచిగా అయింది. కరెంటు వైర్ల మీద దుక్కుతున్నాయి కరెంటు లేక కోతులు. మేము ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంటే కాబట్టి వైర్ల మీద రాలేవు. ఇక కాంగ్రెస్ రావాలి. జీవన్ రెడ్డి రెండు వేల పింఛన్లు ఇస్తుండు. జీవన్ రెడ్డి లక్ష రూపాయలే కళ్యాణ మండపం ఇత్తు, కళ్యాణ లక్ష్మి ఇస్తుండు కేసీఆర్. ఇవాళ తొమ్మిది పదిహేడు ఇరవై ఏడు ఫంక్షన్లు కట్టించిన, ప్రతి కుల సంఘంకు డబ్బులు ఇచ్చిన, ప్రతి సంఘాలకు జాగాలు ఇచ్చిన, ఇయ్యలేదా? అవన్నీ పోయినాయి. ఆ నాలుగు వేలు ఇస్తారట తులం బంగారం. అబ్బా, మా అవ్వగారి ఊర్లో ఏం పెరుగుతున్నాయి, అందరి మెడలల్లా తులం తులం బంగారం అందరికి. ఆ వినిపిస్తా ఏమన్నాడు వినిపిస్తా. ఈ బాజిరెడ్డి సాబ్ ఎట్లా వీళ్ళు ఎంతసేపు నిలబడతారే ఆడోళ్ళు? రమ్మనూరు జల్దీ పి ఎయిట్ వేయండి. ఇదే
కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణను, ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
వచ్చిన తులం బంగారం
మా పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తాయి.
నాలుగు వేలు వచ్చినాయా? నయాలు వస్తాయి, ఆడత్తాయి, ఇంకా గోదాలు వస్తాయి.
ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేస్తే ఆయనకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఈ ఆడబిడ్డలకు, మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో రెండు వేల ఐదు వందలు వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
పడ్డదా?
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది పన్నెండు వేలు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడు మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
ఇచ్చిన స్కూటీలు ఇవన్నీ చెప్పి మాయమాటలు చెప్పి నన్ను ఓడగొట్టే ఆయన అవతల పడుతుంది. అందుకోసం మరికొద్ది సేపట్లో ఇయ్యరు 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 యాడికే ఇస్తారు కానీ అలాగే రూపాయి దిక్కులేవు. కరెంటే చక్కగా ఇస్తలేడు, ఇంకా బంగారం దాకా వచ్చింది. ఏమి ఇయ్యరు. కరెంటు పోతలే, కరెంటు పోతలేదా?
పోతున్నది, పోతున్నది, పోతున్నది.
ఎన్నిసార్లు పోతుంది? నాకే దోమలు కుట్టి కుట్టి సత్తున్నా. పదేళ్ళ మంచిగా నిద్ర పట్టిన. జై తెలంగాణ. మనదేం గుర్తు. ఇప్పుడు మరికొద్ది సేపట్లో ర్యాలీ ప్రారంభమవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళకు కూడా కొన్ని కండువాలు వేసి ఇటు వస్తాం. రండి అందరు అటు రండి. కొద్దిగా ఒక మూడు నీడకుండు, ఆయన వచ్చినాక అందరు ఈయన నీడకుండ్రి. మనిషి రాగానే వచ్చి అటు ముందరికి నడుచుకుంటూ పోతారు. ఇంకా మంది రాకపోయారు, ఇంకా వస్తున్నారు.
షార్ట్ బాయ్ ఇల్లేం ఫోటోలు నాకు ఇక్కడ నువ్వు కూడా అంతే ఉన్నావు. అవసరమా ఫోటోలు ఈడ?
పాలనలో కన్న తల్లి ప్రేమ ఉన్నదో, నీ ప్రాణం నీ జనం కొరకు పరితపించెను. అభివృద్ధిని అనునిత్యం కోరుకుంటవు, నీవు జనం మధ్య ప్రతిక్షణం గడుపుతుంటవు. నీ సేవలు ఏనాటికి మరిచిపోరు ఈ జనం.
దియనే తమ్ముడు దియు అమ్మ.
కారు గుర్తుకే, మనదే గుర్తు, మనదే గుర్తు.
డీజే ఆపాలా? డీజే ఇప్పుడే ఆపాలి. జై తెలంగాణ. మనదే గుర్తు, మనదే గుర్తు, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. జీవన నాయకత్వం.
ఆలూరు కార్యకర్తలు జీవనన్న ఇప్పుడు కలుస్తారు. అన్న, ఆలూరు నుంచి యాభై మంది వచ్చినాం, నేను అందరు కలుస్తారు కార్యకర్తలు.
ఆలూరు ఆలూరు విలేజ్ కాండవేసి అన్న కాండవే కాండవేసి ఆలూరు ఆలూరు ఊరు అంతా కూడా ఈ రోజు మరి మన జీవన ఆధ్వర్యంలో ఈ రోజు మన బిఆర్ఎస్ పార్టీలో చేరేందుకు వారికి స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ. మనదే గుర్తు.
అమ్మ అక్క చెల్లెలందరికీ ఇంకొక ఐదు నిమిషాలు ర్యాలీ చాలా అవుతుంది. అందరు గూండా సంఘం దగ్గరికి రావాలి. బాజిరెడ్డి రాగానే మీ అందరికి దండం పెడతాడు. మెల్లగా నడుచుకుంటా గోల్వాంగ్ల కాడికి పోయి ఆడ ఒక ఐదు ఊరులు మాట్లాడి, నాది అయిపోయింది మాట్లాడు అంతే. ఐదు ఊరులు మాట్లాడి ఆయనకి ఇస్తా, ఆయన ఒక ఐదు ఊరులు మాట్లాడతాడు. తొమ్మిది ఎండ కాకుండా ముందే ఇంటికి వెళ్ళిపోదాం. కానీ దయచేసి చేతులు ఎత్తి విజ్ఞప్తి చేస్తున్నా, గోల్ బంగ్లా.